Hi friends, welcome back to R S food and vlogs. ముందుగా అయితే అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఈ ఈరోజైతే అందరం పొద్దున్నే లేచి తలస్నానాలు చేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని ముందుగా మా ఇంట్లో ఉన్న పూజ గదిని నీట్గా శుభ్రం చేసి అలంకరించి పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే ఆ బొజ్జ గణపయ్యని మా పూజ గది పక్కనే ఒక పీటలాగా వేసి కింద క్లాత్ వేసేసుకొని బియ్యం మీద పసుపు కుంకుమ వేసి ఆ మన్ పత్రికల్ని మండపంలాగా పెట్టి డెకరేషన్ చేసాము. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ప్రసాదాలు అన్నమాట. పొంగల్ పెట్టుకున్నాము. పొంగలు, కుడుములు, ఉండ్రాళ్ళు ప్రసాదంగా చేసుకున్నాము. ఇక మేమైతే వర్షం పడుతున్నా కానీ పక్కన మా ఇంటి పక్కన ఒక అరిటాకు తెచ్చుకున్నాము, చాలా పెద్దది. దాంతో మా మదర్ అరిటాకుల బౌల్స్ చేసిందనమాట. ఆ ప్రసాదాలన్నీ అరి ఒక చిన్న అరిటాకు మీద ఈ బౌల్స్ లాగా చేసినవన్నీ అక్కడ అరేంజ్ చేసుకున్నాము. ఇంకా దేవుడి ముందు కూడా నీట్గా పూజ చేసుకొని కడ్డీలు వెలిగించుకొని ఇప్పుడు ఇంకా పూజ స్టార్ట్ చేసామన్నమాట. ప్రాసెస్ అనేది బొట్లు పెట్టుకొని కంకణాలు చేసుకుంటాం కదా పూజ చేసుకునేటప్పుడు వినాయకుడిది. సో అలాగ బొట్లు పెట్టుకొని ఒకరికొకరం కంకణాలు కట్టుకున్నాము. కంకణాలు కట్టుకున్న తర్వాత ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేసాము. మంత్రాలు అవి చదువుకొని నూట ఎనిమిది మంత్రాలు ఉంటాయి కదా, అవి చదువుకొని ఇంకా పూజను అయితే ముగించాము. నెక్స్ట్ పూజ ముగించేలోపు మా ఫాదర్ వచ్చేసి కొబ్బరికాయ కొట్టి నీట్గా హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాము అందరం. దండం పెట్టుకున్న తర్వాత ఒక ఐదు ఐదు చొప్పున గుంజలు తీసాము. తర్వాత బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ పెట్టుకున్నాము దేవుడి ముందు. వాటికి కూడా బొట్లు పెట్టి బుక్స్ పెట్టుకున్నాము. అండ్ మ్యాక్సిమం ఈ పండగ అంటే ఇష్టం ఉండని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఎందుకంటే చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. బాగా చిన్నపిల్లలతో సహా అందరు ఇష్టపడతారు ఈ పండగ అంటే. కొంతమంది ఎస్పెషల్లీ బాయ్స్ అయితే చాలా ఎంజాయ్మెంట్ ఉండిద్ది. డీజేలు ఉంటాయి, బొమ్మ ఉంటాయి అని చాలా ఇష్టపడతారు ఈ పండగనైతే. అండ్ మా ఇంట్లో వినాయకచవితి అయితే ఈసారి చాలా స్పెషల్గా జరిగింది, బాగా పీస్ఫుల్గా జరిగింది. ఇక్కడ ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలన్నీ చెప్పా కదా ఇందాక అరిటాకు తెచ్చుకున్నామని, ఐదుగురం అరిటాకులు ప్రసాదాలన్నీ వేసుకొని నీట్గా పప్పు దానికి కాంబినేషన్గా వండింది మా మదరు. ఇట్లా జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.